ఆ విగ్రహం విగ్రహం
నమామి ధమ్మం ధమ్మం నమామి సంఘం నమామి. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి. పాణాతి పాతా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. కామేషు మిథ్యాచారా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. ముసావాదా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. సూరా మేరే మధ్య ప్రమాద ఠానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. సబ్బ పాప సాగరం సంపద సత్య ఏతం బుద్ధాన శాసన. సాధు సాధు సాధు. बोलो भीम भगवान की जय, बाबा साहब अंबेडकर की जय।
వాళ్ళిద్దరు మీరు ఇద్దరు
भीम जय भीम। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा।
అన్న మీరు దిగురు, వాళ్ళు ఇద్దరు ఫోటో వాళ్ళు ఫోటో.
అలా కొట్టు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నాం. ఇక్కడ పులాంగ్లో మరి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్నాలుగు నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించడం జరిగింది. అట్లాగే ఆరు పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఆరులో మరణించడం జరిగింది. ఆయన అరవై ఐదు సంవత్సరాల వయసున్న వయసు గల వ్యక్తి. అట్లాగే నూట ముప్పై మూడవ జయంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలియని వాళ్ళు ఉన్నారు. చిన్న పిల్లగాడికి వెళ్ళి పండ్లు ముసలి వరకు అంబేద్కర్ అంటే ఎవరో తెలుసు. కాబట్టి ఆయన మరి చదివిన చదువు లా చేసిండు, అట్లాగే పిహెచ్డి చేసిండు, డాక్టరేట్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఆయన అన్ని దేశాలు తిరిగి మరి మన భారత రాజ్యాంగంను నిర్మించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అన్ని దేశాల రాజ్యాంగం క్రోడీకరించి మన రాజ్యాంగం తయారు చేసింది కాబట్టి మిక్చర్ భార మిక్చరు రాజ్యాంగం అని చెప్పక తప్పదు. అట్లాగే ఆయన చాలా ఘనకార్యాలు చేసిండ్రు. ఆయన ఒక న్యాయకోవిదుడు, ఒక రాజకీయవేత్త, ఒక సంఘ సంస్కర్త, ఒక ఆర్థిక శాస్త్రవేత్త. మరి అంటరాంతరం కానీ కుల నిర్మూలన కానీ దాన్ని మరి ఎదిరించిన వ్యక్తి, గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయనకి ఏంటంటే హ్యావ్స్ not haves, ఉన్నోళ్ళు లేనోళ్ళని తేడా లేకుండా అందరినీ సమానత్వం, ఈక్వాలిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో అణగారిన సామాజిక వర్గాలకు కూడా ఆ రోజు మరి భారత రాజ్యాంగంలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇప్పించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుందని చెప్తూ, మరి గత ప్రభుత్వం కూడా, కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా అంబేద్కర్ గారిని మరి ఆయన నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని సెక్రటేరియట్లో పెట్టడం జరిగింది. అట్లాగే సెక్రటేరియట్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును కూడా మరి పెట్టడం జరిగింది. మరి ఈరోజు మరి తెలంగాణ ఇంత సుభిక్షంగా ఉన్నదంటే పది సంవత్సరాలు భారతదేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రంగా నంబర్ వన్ ఉన్నదంటే అది కేసీఆర్ చనువు, అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ చనువు అని చెప్పక తప్పదు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే నినాదంతో ఊరూరా జేఏసీలు ఏర్పాటు చేసి ఉద్యమంలో ఉవ్వెత్తున లేపిండు. దానికి తోడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రకారము మనం తెలంగాణ వచ్చింది. మేము తెలంగాణ వచ్చిన రోజు పార్లమెంట్లో ఈ డిస్కస్ వచ్చిన రోజు ఢిల్లీలో ఉన్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఇవాళ తెలంగాణ ఇంత సుభిక్షంగా ఉన్నదంటే చెప్పక తప్పదు. ఈ సందర్భంగా మరొక్కసారి జిల్లా ప్రజల తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా మరి జయంతి ఉత్సవాల సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.